మనిషికి గాలి, నీరు ఎంత అవసరమో ఇప్పుడు పెట్రోల్, డీజిల్ అంతే అవసరాలుగా మారిపోయి చాలా కాలమైంది. ఇవి లేనిదే ప్రగతి లేదు. అన్ని రంగాల్లో అత్యంత కీలకమైన ప్రపంచాన్ని నడిపిస్తున్న ఇంధనం చమురు లేదా క్రూడ్ ఆయిల్. ఎప్పుడో లక్షల సంవత్సరాల క్రితం భూమిలో సహజ సిద్ధంగా ఏర్పడిన క్రూడ్ నిల్వలు ఇప్పుడు అడుగంటే స్థితికి చేరుకున్నాయి. చెట్టు చేమ లేని ఎడారిలో భూమిలోంచి నల్లగా ప్రవహించే జిడ్డు లాంటి ద్రవం ఇప్పుడు భూమిని నడిపిస్తుంది. అదేంటో అర్థం కాని అరబ్బులు ఇప్పుడు ఆర్థికంగా ప్రపంచాన్ని శాసిస్తున్నారు. అమెరికా అందించిన సాయంతోనే వారు దాన్ని చమురు లేదా క్రూడ్ ఆయిల్ అని తెలుసుకున్నారు. దాన్ని ప్రపంచానికి సరఫరా చేసి ప్రపంచంలోనే సంపన్నులైన షేకులుగా చలామణి అయ్యారు. భూమిలోంచి పెట్టుబడి పెద్దగా అవసరం లేకుండా ఆయిల్ నిక్షేపాలను తోడేస్తూ దానిని డాలర్లుగా మార్చుకున్నారు. ముందు చూపుతో వివిధ దేశాల్లో పెట్టుబడులు పెట్టి భవిష్యత్తును సురక్షితంగా మార్చుకున్నారు. అయితే ప్రపంచవ్యాప్త జనం విపరీతంగా ఆధారపడిన చమురు అంతరించకపోతే ఎలా, ప్రపంచం ముందుకు సాగేదెట్లా అనే ప్రశ్న ఇప్పుడు అందరినీ వేధిస్తుంది. ఎలక్ట్రిక్, హైడ్రోజన్ లాంటివి పూర్తి స్థాయి ఇంధనాలుగా మార్చుకోవడంలో ఇంకా సాధ్యం అవ్వలేదు. అందుకు వాటికి సంబంధించిన కారణాలు అనేకంగా ఉన్నాయి. ఉన్న పలానా చమురు బావులు ఎండిపోకపోయినా రాబోయే కొన్ని దశాబ్దాల్లో రాబోయే సమస్యగా శాస్త్రవేత్తలు గుర్తించారు. మన డైలీ లైఫ్ లో టీవీ, మొబైల్స్, బైక్స్ ఎలా అంతర్భాగంగా మారిపోయాయో క్రూడ్ ఆయిల్ నుంచి వచ్చే ఉత్పత్తులు కూడా అలాగే మారిపోయాయి. ఒకప్పుడు ఇదే క్రూడ్ ఆయిల్ ను రెండు రకాలుగా ఉపయోగించేవారు. పలుచగా ఉన్న ద్రవాన్ని దీపాలు వెలిగించుకోవడానికి, కాస్త మందంగా ఉన్న ఆయిల్ ను పరిశ్రమల్లో లూబ్రికెంట్ గా వాడుకునేవారు. ఆ తర్వాత జరిగిన పరిశోధనల తర్వాత క్రూడ్ ఆయిల్ ను ఎన్నో రకాలుగా ప్రాసెస్ చేసి ఉపయోగించుకుంటున్నారు. Kerosene, diesel, petrol, aviation petrol అలాంటి కోవకే చెందుతాయి. ఒకటిన్నర శతాబ్దం దాకా రైళ్లు, ఇతర వాహనాలను బొగ్గును మండించడం ద్వారా నీటిని ఆవిరిగా చేసి నడిపించేవారు. అందుకే వాటిని స్టీమ్ ఇంజిన్లని అనేవారు. ఆ తర్వాత కాలంలో చమురును కూడా వాడి వాహనాలను అంతకన్నా వేగంగా నడిపించవచ్చని తెలుసుకున్నారు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత గుర్రాల మీద స్వారీ చేయడం చేశారు. ఆపై ట్యాంకులు, లారీలు, విమానాలతో అవసరాలు తీరాయి. ఆ తర్వాత కాలంలో బ్రిటన్, ఫ్రాన్స్, అమెరికా సహా పలు దేశాలు ప్రపంచంలోని చమురు నిల్వలను టేక్ ఓవర్ చేసి ఇప్పుడు అగ్రదేశాలుగా అభివృద్ధి చెందాయి. అంటే చమురు కారణంగా ప్రపంచంలో పారిశ్రామిక విప్లవం వచ్చింది. ఆయిల్ వల్ల, ఆయిల్ కోసం దేశాల మధ్య ఎన్నో యుద్ధాలు జరిగాయి. మరెన్నో దేశాలు ఆర్థికంగా నష్టపోయాయి. నీరు, ఆహారం అంటే తెలియని అరబ్ దేశాల్లో ఆకాశాన్నంటే భవనాలతో సుందరమైన నగరాలు తయారయ్యాయంటే అందుకు కారణం అక్కడ బయటపడిన చమురు నిల్వలే అనడంలో సందేహం లేదు. ప్రస్తుతం భూమి లోపల ఆయిల్ తోడేందుకు కొన్ని మీటర్ల నుంచి వందలాది మీటర్ల లోతు వరకు బోర్లు వేసి తవ్వి తీస్తున్నారు. కానీ ప్రాచీన కాలంలో క్రూడ్ ఆయిల్ చాలా ప్రాంతాల్లో పైపైనే బయటకు ప్రవహించేది. కేవలం కొన్ని అడుగుల లోతులోనే పుష్కలంగా ఆయిల్ నిల్వలు ఉండేవి. కొన్ని చోట్ల నల్లగా చిక్కనైన ద్రవం బయటకు ప్రవహించేదని చెప్తున్నారు. ఆ కాలంలో సదరు జిడ్డును పడవల లీకులు మూయడానికి, ఆభరణాల తయారీలో మంట కోసం వాడేవారు. ఆయిల్ ఇన్ని రకాలుగా ఉపయోగపడే వస్తువులు బయటకు వస్తాయని వంద సంవత్సరాల క్రితం వరకు ఎవ్వరికీ తెలియదు.
కాలక్రమంలో పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఆయిల్ రిఫైనరీలు మొదలయ్యాయి. పోలాండ్, రుమేనియా, కెనడా, అమెరికా లాంటి యూరోపియన్ దేశాల్లో ఆయిల్ నిల్వలు బయటపడ్డాయి. అయితే అప్పట్లో ఆయిల్ వినియోగం ఇంతలా ఉండేది కాదు. ఆ రోజుల్లో నూట యాభై ఎనిమిది లీటర్లుండే బ్యారెల్ ఆయిల్ ధర మన కరెన్సీలో కేవలం వంద రూపాయలుగానే ఉండేది. పంతొమ్మిదవ శతాబ్దంలో Kuwait, Iraq, Saudi Arabia, Dubai లాంటి మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఆయిల్ నిల్వలు బయటపడ్డాయి. అయితే అంత ఆయిల్ నిల్వలు బయటపడడం వల్ల అరబ్ దేశాలే ఎక్కువ లాభం పొందాయని అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. అప్పట్లో పారిశ్రామికంగా బాగా ఎదిగిన పశ్చిమ దేశాలే చమురును విరివిగా ఉపయోగించుకున్నాయి. అగ్రదేశాలు రాజకీయ జోక్యం కారణంగా, గల్ఫ్ దేశాల్లో తలెత్తిన యుద్ధాల కారణంగా అనేక ఆయిల్ రిజర్వ్లు తగలబడ్డాయి. ఇరాక్, ఇరాన్ లాంటి ప్రాంతాల్లోని చమురు బావుల్ని బాంబులతో పేల్చేయడం చేశారు. దీంతో ఆయిల్ ఉత్పత్తి చేసే దేశాలన్నీ కలిసి ఒపెక్ అనే సంస్థ ఏర్పాటు చేసుకున్నాయి. దీని ద్వారా ఒపెక్ దేశాలన్నీ ఆయిల్ ధర, రిఫైనరీ ఏర్పాట్లు ఒక పద్ధతి ప్రకారం నడిచేలా పనిచేస్తాయి. తరువాత వచ్చిన యుద్ధాల వల్ల ఆయిల్ ధరలు ఊహించనంతగా పెరుగుతూ వచ్చాయి. అయితే ఈ మధ్య కాలంలోనే క్రూడ్ ఆయిల్ ని రిఫైనరీల ద్వారా ప్రాసెస్ చేసే టెక్నాలజీలో విపరీతమైన అభివృద్ధి జరిగింది. దాంతో క్రూడ్ ఆయిల్ నుంచి ఒకటి కాదు, రెండు కాదు, వేలాది రకాలైన ఉత్పత్తులు అందుబాటులోకి వచ్చాయి. వీటిని మనం నిత్య జీవితంలో అనునిత్యము వాడుతున్నాం. అవి లేని సందర్భాలను అసలు ఊహించలేని స్థితికి ఎప్పుడో చేరుకున్నాం. మనం నిత్యం ప్రయాణించే రహదారులను తయారు చేసేందుకు చమురు నుంచి వచ్చే డాంబర్ను ఉపయోగిస్తున్నాం. ప్లాస్టిక్ వస్తువులు మొత్తంగా క్రూడ్ నుంచే బై ప్రొడక్ట్ గా బయటకు వస్తాయి. Toothpaste, perfume, lipstick, tyres, contact lenses, కెమెరాలు, కంప్యూటర్లు, డిటర్జెంట్స్, ఫర్నిచర్, ఎక్స్రే ఫిల్మ్, నీటి పైపులు ఇలా ఎన్నో వస్తువులకు క్రూడ్ ఆయిల్ ఆధారంగా మారింది. ఓ అంచనా మేరకు కేవలం క్రూడ్ ఆయిల్ వ్యర్థాల నుంచి కనీసం ఆరు వేల ఉత్పత్తులు తయారవుతున్నాయంటే అతిశయోక్తి ఎంత మాత్రం కాదు. మెజార్టీ పరిశ్రమలన్నీ క్రూడ్ ఆయిల్ పైనే ఆధారపడి నడుస్తున్నాయి. ఇంకో ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే పర్యావరణాన్ని పరిరక్షిస్తామని చెబుతున్న ఎలక్ట్రిక్ వెహికల్స్ నడవాలన్నా కూడా పరోక్షంగా ఆయిల్ కావాలి. వాటిలో వాడే లూబ్రికెంట్ ఆయిల్, గ్రీస్ లాంటివన్నీ క్రూడ్ ఆయిల్ నుంచే వస్తాయి. మన నిత్య జీవితం మొత్తం క్రూడ్ ఆయిల్ కు దాసోహమైంది. ప్రస్తుతం క్రూడ్ ఆయిల్ వినియోగం ఏ మేరకు పెరిగిందంటే ఒక రోజుకు ప్రపంచం మొత్తంగా తొమ్మిది కోట్ల బ్యారెల్ క్రూడ్ ఆయిల్ వినియోగం జరుగుతుంది. అయితే సృష్టిలో సహజంగా ప్రతి ఆరంభానికి ఓ అంతం తప్పనిసరిగా ఉంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో క్రూడ్ ఆయిల్ నిల్వలపై చేసిన సర్వే మేరకు ప్రపంచంలో ఇంకా ఒకటి పాయింట్ ఏడు ట్రిలియన్ బ్యారెల్ చమురు మాత్రమే మిగిలి ఉంది. ఇప్పుడు మనం వినియోగిస్తున్న తీరు జోరు చూస్తే రాబోయే రెండు వేల డెబ్బై సంవత్సరం వరకు క్రూడ్ ఆయిల్ నిండుకోవడం గ్యారంటీ అని నిపుణులు చెబుతున్నారు. అలాగని వారి మాటలు ఫైనల్ కాదు, ఇవి కేవలం అంచనా మాత్రమే. అసలు భూ అంతర్భాగంలో ఏం జరుగుతుందో, ఇంకా ఏమేం వింతలు విశేషాలు దాగి ఉన్నాయో మనకు తెలియదు. అసలు మనం నివసించే భూమిలో క్రూడ్ ఎక్కడి నుంచి వచ్చిందన్నది ఆశ్చర్యం కలిగిస్తుంది. సుమారు ముప్పై కోట్ల సంవత్సరాల క్రితం భూమిలో జరిగే సహజ సిద్ధమైన సర్దుబాట్ల కారణంగా, వర్షాలు, వరదలు, ల్యాండ్ స్లైడ్ల కారణంగా భూ అంతర్భాగంలోకి చేరిపోయిన జీవచరాలు క్రూడ్ ఆయిల్ గా మారిపోతాయి. భూమి లోపల అపారమైన ఉష్ణోగ్రతలు, ఒత్తిడి కారణంగా జీవచరాలు క్రూడ్ ఆయిల్ గా మారాయి. అలా క్రూడ్ ఆయిల్ తయారు కావాలంటే లక్షల నుంచి కోట్ల సంవత్సరాలు పడుతుంది. మరి అంత ప్రాచీన కాలం నాటి చమురును మనం కేవలం రెండు వందల సంవత్సరాల కాలంలోనే వినియోగించేసుకున్నాం. తాజా అంచనాల ప్రకారం రెండు వేల ముప్పై నాటికి మరో వంద కోట్ల వాహనాలు రోడ్లపైకి రానున్నాయి. అవి కూడా రోడ్డెక్కితే డీజిల్, పెట్రోల్ వాడకం విపరీతంగా పెరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా కేవలం నలభై ఎనిమిది లక్షల ఎలక్ట్రిక్ వాహనాలు మాత్రమే తిరుగుతున్నాయి. ప్రపంచంలోని అన్ని వాహనాలను ఎలక్ట్రిక్ వాహనాలుగా మార్చడం అసాధ్యం. ఎందుకంటే బ్యాటరీ తయారీలో ఉపయోగించే అరుదైన ఖనిజాల సరఫరా సమస్యలు ఆ పరిశ్రమను వేధిస్తున్నాయి. అందుకే ప్రపంచంలోని ఆయిల్ నిల్వలు ఎక్కడెక్కడ మిగిలి ఉన్నాయో వాటిపై పెద్ద పెద్ద కంపెనీలు దృష్టి పెడుతున్నాయి. అంటే ఇన్నాళ్ళు సాఫ్ట్వేర్ రంగానికే పరిమితమైన గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజాలు కూడా వాహనాలు, క్రూడ్ ఆయిల్ రంగాలపై పెట్టుబడులు పెడుతున్నాయి. ప్రపంచంలోని అన్ని వాహనాలను ఎలక్ట్రిక్ వాహనాలుగా మార్చడం అసాధ్యం. ఎందుకంటే బ్యాటరీ తయారీలో ఉపయోగించే అరుదైన ఖనిజాల సరఫరా సమస్యలు ఆ పరిశ్రమను వేధిస్తున్నాయి. అందుకే ప్రపంచంలోని ఆయిల్ నిల్వలు ఎక్కడెక్కడ మిగిలి ఉన్నాయో వాటిపై పెద్ద పెద్ద కంపెనీలు దృష్టి పెడుతున్నాయి. అంటే ఇన్నాళ్ళు సాఫ్ట్వేర్ రంగానికి పరిమితమైన గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజాలు కూడా వాహనాలు, క్రూడ్ ఆయిల్ రంగాలపై పెట్టుబడులు పెడుతున్నాయి. ప్రపంచ ఎనర్జీ సెక్టార్లో ఎనభై ఎనిమిది శాతం కేవలం క్రూడ్ ఆయిల్ వల్లనే జరుగుతుంది. ఒకవేళ ఈ క్రూడ్ నిల్వలు అడుగంటితే ప్రపంచం పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించడానికే కష్టంగా ఉంటుంది. కాబట్టి ప్రతి వస్తువు తయారీ కోసం ప్రత్యామ్నాయాలను వెతుక్కోవాలని నిపుణులు సూచిస్తున్నారు. Solar power, ethanol, wind power, tidal power, nuclear power అభివృద్ధి చేసుకోవడం ఒక్కటే మార్గం అంటున్నారు నిపుణులు.